హరే కృష్ణ. భారతదేశంలోని ఈ ఐదు రహస్య దేవాలయాల్లో ప్రసాదం తినడం, తీసుకురావడం అశుభంగా భావిస్తారు. ఆశ్చర్యపోతున్నారా? అవి ఏ దేవాలయాలో ఇప్పుడు చూద్దాం. మనం దేవాలయానికి ఎందుకు వెళ్తాం? దేవుణ్ణి దర్శించుకొని పూజలు చేసి ప్రసాదం స్వీకరిస్తాం కదా. మన హిందూ మతంలోని ఆలయంలో ఇచ్చిన ప్రసాదం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తాం. ఇది భగవంతుని ఆశీర్వాదానికి చిహ్నంగా భావిస్తాం. కానీ మన భారతదేశంలో కొన్ని దేవాలయాల్లో ప్రసాదం ముట్టుకోవడం లేదా తినడం నిషేధించారు. వినడానికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఈ దేవాలయాల్లో ఇలాంటి నమ్మకాలు శతాబ్దాలుగా కొనసాగుతున్నాయి. ఈ దేవాలయాల్లో ప్రసాదాన్ని స్వీకరించడం అశుభంగా భావిస్తారు. ఆ గుడులు ఏంటంటే కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఉన్న కోటిలింగేశ్వర దేవాలయం. ఇక్కడ కోటి శివలింగాలుంటాయి. ఇక్కడ భక్తులు ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి లేదా తినడానికి అనుమతించరు. ప్రత్యేకించి శివలింగంపై నుంచి వచ్చిన ఈ ప్రసాదం చండీశ్వరునికి అంకితం చేస్తారు. దీనిని మానవులు స్వీకరించడం అశుభంగా భావిస్తారు. మరొక గుడి హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి ఆలయం. ఈ శక్తిపీఠమైన ఈ గుడిలో ఇక్కడ ప్రసాదం విషయంలో కూడా ప్రత్యేక నియమాలున్నాయి. మాతా నైనాదేవికి సమర్పించిన ప్రసాదాన్ని ఆలయ ప్రాంగణంలో మాత్రమే స్వీకరించాలి. భక్తులు ప్రసాదం ఇంటికి తీసుకువెళ్తే అది కుటుంబానికి అశుభం కలిగిస్తుందని నమ్మకం ఉంది. అందుకే ప్రసాదాన్ని ఇక్కడే తినాలి. మూడవది ఉజ్జయిని కాలభైరవ దేవాలయం కూడా ప్రత్యేక ఆచారానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ భగవాన్ భైరవునికి మద్యం ప్రసాదంగా సమర్పిస్తారు. ఇది భారతదేశంలోనే ప్రత్యేకమైనది. ఈ ప్రసాదాన్ని భక్తుడు ముట్టుకోలేడు, మరి ఇంటికి తీసుకువెళ్ళలేడు. ఎందుకంటే ఇది కేవలం భైరవ దేవునికి మాత్రమే సమర్పించబడుతుంది. నాలుగవది అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయం. ఇక్కడి ఆలయంలో అమ్మవారి నెలసరి సమయంలో ప్రసాదం తీసుకోవడం పూర్తిగా నిషేధించారు. ఐదవ ఆలయం రాజస్థాన్లోని Mehendipur బాలాజీ ఆలయంలో ప్రసాదం కేవలం భగవంతునికి మాత్రమే సమర్పిస్తారు. భక్తులు దానిని తినడానికి లేదా ఇంటికి తీసుకువెళ్ళడానికి అనుమతించరు. వినడానికి విచిత్రంగా ఉన్న ఈ దేవాలయాల్లో ఇలాంటి నమ్మకాలు శతాబ్దాలుగా కొనసాగుతున్నాయి. హరి ఓం.